పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి రవ్వ ఆలుతోన దోశ వేసిచ్చానండి చిన్నగా. ఇంకా చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా బాగున్నాయండి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇక్కడ రవ్వ అండి. ఇంకా ఈ రవ్వని మనం మిక్సీలోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకు ఒకసారి చూడండి, ఇలా పొడిలా చేసేసుకోవాలి. దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదండి, ఇవి కూడా వేసేసుకోవాలి. నేను ఒక ఆలు మాత్రమే తీసుకున్నానండి, ఒక ఆలుగడ్డ మాత్రమే. ఇక్కడ ఇంకా దాంట్లో కొన్ని వాటర్ కూడా పోసానండి, ఎందుకంటే మనం చిన్నగా దోశలాగా వేస్తాం కదండి, వాటర్ పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేయాలండి మెత్తగా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆలు అనేది గ్రైండ్ కావు కదండి. ఒకసారి మధ్యలో చూసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తము మెత్తగా మిక్స్ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్నది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి నీట్గా అంతా. తీసుకున్న తర్వాత దాంట్లో మనకు టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకోవాలి. నేను కొద్దిగా వేసుకోనండి, నేను ఒక ఫైవ్ సిక్స్ అలా వేసేసుకుందాం దోశ అని చెప్పేసి వేసేసుకున్న కొద్దిగా. దాంట్లో క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా వంట సోడా కూడా వేసుకోనండి. ఇవన్నీ వేసుకున్న తర్వాతకు మనం నీట్గా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయితే అంతా కలుపుకోవాలి. వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకు ఇంకా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ కొన్ని వాటర్ వేసేసుకోవాలండి, ఎందుకంటే కొద్దిగా గట్టిగా అయింది కదండి, కొంచెం వాటర్ వేసుకుంటే లూజ్గా ఉంటుందని చెప్పేసి వేసేటప్పుడు ఈజీగా వస్తుందని చెప్పేసి కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా ఉంచాలండి, పక్కన పెట్టేసాలి. ఆ తర్వాతకు ఇంకా ఇక్కడ నేను జీలకర్ర మర్చిపోయానండి. ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇక్కడ ప్యాన్ పైన ఇంకా కొద్ది ఆయిల్ వేసేసుకుని మొత్తం రుద్దేసుకోనండి దోశ ప్యాన్ పైన. ఇక్కడ మనము చిన్న దోశలా వేసేసుకోవాలి. మనం ఇవన్నీ పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ తురుము ఇవన్నీ వేసేసుకున్నాం కదండి, మనకు పెద్దగా అనేది రాదండి, అవన్నీ అడ్డొస్తాయి కదా, అందుకే ఇలా చిన్నగా వేసేసుకున్నాను. పిల్లలు ఇలా వేస్తే చాలా ఇష్టంగా తింటారండి. పెద్దగా వేస్తే పెద్దగా ఉంది కదా అని అంటారు కదా, అందుకే చిన్న వేసేసుకొని పిల్లలకి పెట్టేస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. నేను ఇలా ఒక ఫోర్ అలా చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్ట్ కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్ మీకు వచ్చేసాయండి. ఇంకా ఇలా పిల్లలకి అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారండి. చాలా స్మూత్గా మెత్తగా స్పంజ్ లాగా వచ్చాయండి. అది వంట సోడా వేసినందుకు చూడండి చాలా బాగా వచ్చింది. Thank you for watching.